Audio Jungle.
ఈరోజు నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో ఇప్పుడే మేమందరం వచ్చి ఆయనకు నివాళులు అర్పించినాం. ముఖ్యంగా నివాళులు అర్పించడం కాదు, ఆయన ఆశయాల తీరా నడుచుకున్న నాడే ఆయనకు నిజమైన నివాళి. ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగం రచించి ఎవరు ఏ విధంగా ఉండాలి, అందరికీ సమాన హక్కు అని ఓటు హక్కు ఒకటే ఉండాలి, అదే విధంగా బలుగు బలహీన వర్గాలు ఏ విధంగా అయితే బాగుపడాలి అనే ఆలోచనతోని ఆయన ఆ రోజు రాజ్యాంగం రచించి మనకు ఈరోజు ఈ దేశం అందరినీ సమానంగా చూస్తూ ముందుకు సాగే విధంగా మన భారతదేశానికే ఒక సూచిక చేసిన మహా వ్యక్తి అంబేద్కర్. మరి మనమందరం కూడా ఇప్పుడు ఎప్పుడు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఆయన ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా నడుచుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆయన మా మనిషి అనే విధంగా కూడా మేము ఉంటాం. మేము కూడా తప్పక ఆయన ఆశయాల ప్రకారము ఎక్కడ బలుగు బడవిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ అన్న నాయకత్వంలో మేము సేవ చేద్దానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న గజ్వేల్ ప్రజలను కూడా కోరుతున్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అందరికీ సమానత్వం దొరుకుతుంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా పనిచేయాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా ఒక ప్రతిజ్ఞలాగా తీసుకొని పనిచేద్దామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
భారతదేశం గర్వించదగ్గ మహానుభావుడు, గొప్ప జ్ఞాని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇలా గజ్వేల్లో ప్రజానీకమంతా కూడా ఇలా ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇలా భారతదేశంలో ప్రజాస్వామిక పునాదులు వేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశం యొక్క సామాజిక స్థితిగతుల్ని, ప్రాంతీయ అసమానతల్ని, మైనార్టీ వర్గాల యొక్క రక్షణ కోసం మొత్తం అన్ని రకాల సమస్యల్ని అవగతం చేసుకొని వాటికి పరిష్కారంగా ఇవాళ భారతదేశ రాజ్యాంగాన్ని రచించి ఇవాళ ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఏ ఎక్కడ కూడా చెక్కు చెదరనుకుండా ప్రజాస్వామిక విలువల్ని కాపాడే విధంగా ఒక దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం ఒక వర్గం కోసం, ఒక కులం కోసమో మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. మొత్తం భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థ కోసం, భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కోసం, భారతదేశంలో ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థ కోసం సూచనలు చేసినటువంటి ఒక గొప్ప క్రాంతదర్శి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి బాటలోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రమైన ఏర్పాటైంది. ఇవాళ గత కొద్ది రోజుల కొద్ది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్, ఎక్కువ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి వచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి బాటలోనే ఇవాళ ప్రజలకు రావడం జరిగింది. భారతదేశ యొక్క కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కొనియాడుతా ఉన్నారు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి బాటలో సమ సమాజ నిర్మాణం కోసం, ఇవాళ ఈ దేశం యొక్క ఆర్థిక ప్రగతి కోసం, సామాజిక ఔన్నత్యం కోసం మనం అందరం కూడా పునరంకితమవుదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
రాజ్యాంగకర్త, భారత దేశ చరిత్రనే ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలిపిన మన పెద్దలు గౌరవనీయులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్లో మా సోదరులందరితోటి కలిసి, స్థానిక సోదరులతో అందరినీ కలిసి ఈరోజు వారికి పూలమాలతోటి సందర్శించడం జరిగింది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాడు భారతదేశంలో పుట్టడము మన భారతదేశ పౌరుల యొక్క గొప్పతనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంత పెద్ద దేశానికి ఇన్ని రకాల మతాలు కులాలు ఉన్న జనాలకు అందరికీ ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని రచించడం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటిది ఇప్పటికి కూడా మనం దాన్ని ఒక పవిత్ర గ్రంథంగా భావించి వారు మనకిచ్చిన ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగానే ఈనాడు మన భారతదేశ పాలన జరుగుతుందంటే అతిశయోక్తి కాదు. రాబోయే రోజుల్లో కొందరు అనుకున్నట్టు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొందరు వాడు కాడు, అందరి వాడు. ఈ భారతదేశంలో నివసించే ప్రతి పౌరునికి సంబంధించిన వ్యక్తి, ఒక కుటుంబ సభ్యుడు. కాబట్టి వారి రాబోయే రోజుల్లో మనమందరం కూడా ప్రతి ఒక్కరం వారి అడుగుజాడల్లో, వారు సూచించిన బాటలో నడవాలని, అప్పుడే మనం నిజమైన వారికి మనం కృతజ్ఞత తెలుపుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రతి వారిని కోరేది ఏంటంటే, వారు చూపించిన మార్గం, వారు ఆచరించిన సిద్ధాంతాన్ని మనము ముందుకు తీసుకుపోకూడదు. రాబోయే మన.